నాకు అలాట్ అయిన 179 హౌసెస్ విజిట్ చేయడం జరిగింది. ఫస్ట్ 3 డేస్ కొంచెం స్టిక్కరింగ్ అయిపోయింది. తర్వాత హౌస్ టు హౌస్ విజిట్ అయింది, అన్నీ ఎంటర్ అయినాయి. ఆల్మోస్ట్ 140, 150 వరకు హౌస్లెస్ వాళ్ళు ఓకే అయింది. మిగతా వాళ్ళేమో కొంతమంది ఆంధ్ర వాళ్ళు నార్త్ చేశారు, కొంతమంది డోర్ లాక్ ఉన్నారు. వాటికి కూడా మేము 4-5 విజిట్స్ వెళ్ళాము. ఇవాళ లాస్ట్ డేట్ కాబట్టి అంత అన్ప్రాక్టికల్ అని
ఒకసారి చూడు. ఆగండి.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సామాజిక ఆర్థిక కుల సర్వే పేరిట అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతుంది. మనందరికీ తెలిసిందే. 6వ తారీఖు నుంచి ఈరోజు 30వ తారీఖు వరకు విజయవంతంగా మన కులగణన సర్వే, సామాజిక ఆర్థిక కులగణన సర్వే జరుగుతుందని తెలియజేస్తున్నాను. నిజంగా ఇది శుభసూచకం. అంతేకాకుండా ఈరోజు దేశంలోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సామాజిక ఆర్థిక కుల సర్వే అనేది దేశానికే ఆదర్శం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ కన్నా కలలు రేవంత్ రెడ్డి గారు అది నెరవేర్చడానికి అక్షర సత్యం సామాజిక ఆర్థిక కుల సర్వే అని తెలియజేస్తున్నాను. ఈరోజు దేశంలోని ఏ రాష్ట్రం చేయని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మక చేయడం చాలా గొప్ప విషయం అని తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా జిల్లాలలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, అన్నిట్లలో కుల సర్వే బాగా జరిగింది. అయితే హైదరాబాద్లో మాత్రం కొంత సర్వే పర్సంటేజ్ తగ్గడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి నా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఇంకొక వారం రోజులు పొడిగిస్తే 100కి 100% సర్వే విజయవంతంగా పూర్తి అవుతుందని నా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నా ప్రత్యేక విజ్ఞప్తి, ఒక వారం రోజులు పొడిగిస్తే 100కి 100% సాధించి దేశానికే ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం నిలబడుతుందని తెలియజేస్తున్నాను. Thank you.